హలో అండి, ఆర్గంజా ఎంబ్రాయిడరీ వర్క్తో మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది. ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి. మనకి ఇది క్యాట్లాగ్ మోడల్ అయితే వస్తుంది. డ్రెస్ మెటీరియల్ అండి, not stitched. చూస్తున్నాం కదా, మనకి ఇందులో అయితే ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Light grey and light yellow and మనకి ఇలా వర్క్ అయితే మనకి యోక్ పార్ట్ అండ్ ఫ్రంట్ ఫుల్గా ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. అండ్ దుపట్టా చూస్తున్నాం కదా, ఇలా వస్తుంది మనకి కట్ వర్క్ లేస్ తోటి. బ్యూటిఫుల్ సెట్ అండి. వీటి ప్రైస్ మనకి ఫిఫ్టీన్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా పడుతుందండి. చూస్తున్నాం కదా, ఇలాగ మన కట్ వర్క్ అయితే ఇలా వస్తుంది. సో కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా WhatsApp number seven zero three two double eight four six five ఫోర్కి పిన్ చేయండి. చూస్తున్నాం కదా, beautiful set, beautiful embroidery work set fifteen ninety nine rupees అయితే పడుతుందండి. ఆర్గంజా వస్తుంది మనకి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఆర్గంజాలో వస్తుంది. సో కావాలి అన్న వాళ్ళు త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే పిన్ చేయండి. After booking five to seven working days అయితే డెలివరీ అవుతుంది. Not more than seven days, five to seven working days అయితే పడుతుందండి. సో కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్కి పిన్ చేయండి. చూస్తున్నాం కదా, మనకి వర్క్ అయితే ఇలా హెవీగా వస్తుంది. అండ్ బాటమ్ పార్ట్లో ఇక్కడ మనకి ఇలాగా కట్ వర్క్ ఎంబ్రాయిడరీతో అయితే వస్తుంది. దుపట్టా కూడా మనకి కట్ వర్క్ వస్తుంది. Thank you.